హాయ్ అండి, నమస్తే. Welcome to మీ అమ్మ చేతి వంట. ఈ వీడియోలో మనమైతే ఈరోజు ఒక సూపర్ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది ట్రెడిషనల్ స్నాక్స్ రెసిపీ అన్నమాట, మురుకుల రెసిపీ అన్నమాట. అంటే మనం రెగ్యులర్గా చేసే మురుకులు కాకుండా ఈ సంథింగ్ స్పెషల్గా ఇవి చాలా క్రంచీగా గుల్లగా వస్తాయన్నమాట. శనగపిండితో కాకుండా, అచ్చం బియ్యపిండితో కాకుండా కొన్ని ఇంగ్రీడియంట్స్, స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వాడటం వల్ల అయితే వీటికి రుచి డబుల్ అవుతుంది. ఎప్పుడు మనం చేసే మురుకులు కాకుండా ఈ స్టైల్లో మురుకులు ఒకసారి చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు ఇవే చేసుకోవాలనిపిస్తుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. లేట్ చేయకుండా ఎందుకు క్రంచీ క్రిస్పీ టేస్టీగా ఉండే ఈ మురుకుల్ని ఎలా చే ట్రై ట్రై చేసుకోవాలో అయితే ఈ వీడియోలో మనం చూసిస్తాము. ఫస్ట్లో నేను ఇక్కడైతే బియ్యం పిండి బియ్యం అయితే నీళ్ళల్లో నానబెట్టి పచ్చ ఉద్దిపప్పు వేయించి బియ్యం ఆరిన తర్వాత మిల్ అయితే పట్టించుకొచ్చుకున్నాను. ఇక్కడ నేనైతే చిన్న గ్లాసుతో మూడు గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులోనే కొంచెం నీళ్ళల్లో అయితే ఉప్పు కరిగించి అయితే వేసుకుని దాంట్లోనే బియ్యం పిండి వేసుకున్నాను. ఇక్కడ నెయ్యి అయితే కరిగించి మురుకుల్లో అయితే మురుకుల పిండిలో అయితే వేసుకున్నాను. ఆ మురుకుల పిండిలోనే ఒక స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, కాల్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుని, ఇక్కడ నేను వాము కూడా ఏం వేయటం లేదు, నువ్వులు వేసిన దానివల్ల బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి నెయ్యి కరిగించి పోయడం వల్ల ఇది పోయకపోతే మురుకులు అనేవి క్రిస్పీగా రావు, మెత్తగా ఉంటాయి. ఈ విధంగా పొడి పొడిగా అయితే బాగా పిండి మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసినా కూడా మురుకులు అనేవి మెత్తగా క్రంచీగా రాకుండా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా పొడి పొడిగా కలుపు మనకు కావాల్సిన వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మురుకులు అయితే కొంచెం పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలి, క్రిస్పీగా అయితే క్రంచీగా అయితే వస్తాయి. ఈ విధంగా కొంచెం కన్సిస్టెన్సీ వేసు గట్టిగా వస్తూని మనం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి అయితే బాగా కలుపుకోవాలి. ఇదో ఇది ఈ విధంగా అయితే ముద్ద అయితే కలిపి పెట్టుకొని మనం చెయ్యి పెడితే దిగబడేంత విధంగా అయితే బాగా మిక్స్ చేసుకొని మనం పిండి కొంతసేపు కలపడం వల్ల పిండికి అయితే జారుడుతనం అయితే బాగా వస్తుంది. కొంచెం గట్టిగా ఉన్న పిండి కూడా పలచన అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కలిపించుకొని ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేడి చేసుకునేసాను. మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయాలి. ఆయిల్ హీట్ అవ్వకపోయినా వేసినా కూడా నూనె అయితే ఎక్కువ పీల్చేస్తాయి. ఆయిల్ అదే హీట్ అయినాక మీడియం సైజులో పెట్టి మనం మురుకులు అయితే వేసుకుంటే నూనె ఎక్కువ పీల్చవు, ఓ మురుకులు అయితే టేస్టీగా అయితే కాలుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ మురుకులు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం సైజులో ఉంచుకొని మురుకులు అనేవి వేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా గుల్లగా అయితే మురుకులు వస్తాయి. మా ఫుల్లుగా పెట్టి మనం వేయించినామంటే మురుకులు పైకి కలర్ వస్తాయి, కానీ లోపలైతే మెత్తగా అయితే ఉంటాయి. అలా కాకుండా మీడియం సైజులో పెట్టి వేయిస్తే మురుకులు అనేవి బాగా క్రిస్పీగా గుల్లగా అయితే వస్తాయి. ఈ టిక్ మురుకులు పిండి ఎవరైనా సరే ఈ ట్రిక్ ఫాలో చేస్తే మురుకులు అనేవి చక్కగా గుల్లగా అయితే వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ వాయి అయితే వేసేసినాను. రెండో వాయి కూడా ఈ విధంగా అయితే నేనైతే మురుకులు గొట్టంలో పెద్ద పెద్ద హోల్స్ ఉండేదైతే తీసుకొని ఈ మురుకులు అయితే పిండుకున్నాను. రోజు ఒకే మురుకులు కాకుండా ఈ విధంగా ట్రై చేస్తే పిల్లలు స్నాక్స్లోకి వెరైటీగా చా టేస్టీగా అయితే తినేస్తారు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మరిన్ని మంచి ఛానల్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.